అధ్యక్షత వహిస్తున్నటువంటి ఎల్బీ నగర్ పద్మశాలి సంఘం అధ్యక్షులు నా తమ్ముడు పూనా గణేష్ గారికి, అలాగే ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మాజీ శాసనసభ్యులు, ఖనిజాభివృద్ధి సంస్థ చైర్మన్ అనిల్ గారికి, ఎందుకంటే నా తమ్ముడు 15 సంవత్సరాల నుంచి నాకు తెలుసు. అలాగే మార్గదర్శకులు సీతా ఆంజనేయం గారికి మరియు ప్రధాన కార్యదర్శి మా అన్న లక్ష్మీనారాయణ గారికి, చిప్ప ప్రభాకర్ గారికి, చిన్న నరేంద్ర గారికి, అలాగే పద్మశ్రీ అవార్డు గ్రహీత మా బావ అంజన్న గారికి మరియు కర్నాటి ధనంజయ మా తమ్ముడు మరియు ఆంజనేయ స్వామి టెంపుల్ తలాటి రమేష్ గారికి మరియు మహిళా నాయకురాలు వనలీల గారికి, అలాగే రమాదేవి గారికి, మిరం శ్రీనివాస్ గారికి మరియు మా పద్మశాలి సోదరులందరికీ కూడా పేరు పేరున, ఒకవేళ మర్చిపోతే క్షమించండి, పేరు పేరున మీ అందరికీ తల వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. మనకు తెలుస్తలేదు, మా కొండా లక్ష్మణ్ బాపూజీ అంటే ఏంటంటే ప్రపంచ దేశాలు మొత్తం ఇప్పుడు కొండా కొండా అంటున్నాయి. మా కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు చెప్పుకుంటా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు బ్రోకర్ గారు. అర్థమైందా? ఇప్పుడు తెలంగాణ ఎక్కడ వచ్చేదని 21 తారీఖు 4వ నెల 2001 టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ పుట్టుకొచ్చుకుంది? జలదృశ్యంలో. అప్పుడు నేనున్నాను. ఆయన కేసీఆర్ గారు మా తాన 30 ఎకరాల భూమి అమ్ముకొని వచ్చి ఇక్కడ మా కొండా లక్ష్మణ్ గారు ఆయన ఆశ్రమం ఇస్తే అక్కడ పార్టీ పెట్టిర్రు. అదంతా అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు ఏంటంటే, ఓకే, ఎల్బీ నగర్ అంటేనే మన పద్మశాలీలు కానీ మన తెలంగాణ కానీ ఒక గుండెకాయ లాంటిది ఇక్కడ. ఎందుకంటే మన జాతి చాలా ఉన్నది. వివిధ జిల్లాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి మంచిగా కోటీశ్వరులు అయిన వాళ్ళు ఉన్నారు. అందుకే కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహ ప్రతిష్ట చాలా ప్రతిష్టాత్మకంగా చేయాలి. నా తమ్ముడు రూలింగ్ పార్టీలో ఉన్నాడు, ఏ పర్మిషన్ అయినా కూడా ఒక నిమిషంలో తెచ్చిస్తాడు. అలాగే ముఖ్య అతిథిగా మళ్ళా మనము మా ప్రాంతవాసి నల్లమల్ల ముద్దు బిడ్డ, నిన్ను మరువదు మా పద్మశాలి గడ్డ, మా ప్రాంత సీఎం గారిని పిలిచి మనము ఇనాగ్రేషన్ చేపిద్దాము. ఎవడు అడ్డం వస్తాడో, ఏం అడ్డం వస్తాడో చూద్దాము. బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, పేదల పెన్నిధి, అట్టడుగు వర్గాల ఆశా కిరణం, స్వర్గీయ కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలకు మనం అందరం కూడా తల వంచి ఆయన గురించి మనం అందరం కృషి చేసి ఆ యొక్క విగ్రహ ప్రతిష్ట చేసి మనం ఏందనేది, మన పద్మశాలి జాతి ఏంటి, మన సంఘం ఏందనేది కూడా మనం నిరూపించుకోవాలి. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. జై పద్మశాలి, జై మార్కండేయ.